అందరికీ నమస్కారం. పొగడపూల విశిష్టత గురించి చెప్పే ముందు మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. దేవతలకు ఎంతో ప్రీతికరమైన ఈ పూలు అమూల్యమైన సుగంధ పరిమళాలు కలిగి ఉంటాయి. ఈ పూలమాలలు ఏ విధంగా నేను గుచ్చానో, ఎలా వాడుతున్నానో చెప్పే ముందు పొగడ పూల గురించి, వృక్షం గురించి మీకు కాస్త వివరించాలనుకుంటున్నాను. పూర్తిగా ఈ పూల గురించి మీరు తెలుసుకుంటే తప్పకుండా మీకు ఎక్కడ కనిపించినా మీరు అంతే జాగ్రత్తగా వీటిని సేకరించి వివిధ రకాలుగా ఉపయోగించుకుంటారని నా చిన్ని ఆశ. వకుళ, కేసర, పొగడ ఇలా వివిధ రకాలైన సంస్కృత పేర్లు ఈ వృక్షానికి ఉన్నాయి. ఆయుర్వేదంలో, చరక సంహిత గ్రంథాలలో ఎంతో ప్రాముఖ్యత ఈ పొగడ చెట్టుకి ఉంది. ఎండిన తర్వాత కూడా చాలా రోజుల వరకు వీటి సువాసన స్థిరంగా కలిగి ఉండడం వల్ల వీటిని చిత్ర పుష్పాలు అని కూడా అంటారు. ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ మహావృక్షాలు స్వర్గం నుండి దివికి తీసుకొచ్చిన వాటిలుగా చెప్తారు. ఆయుర్వేదంలో స్థిరమైన ప్రాధాన్యం కలిగిన ఈ మహావృక్షం యొక్క పూలు, కాయలు, బెరడు అన్నీ కూడా అమూల్యమైనవిగా చెప్తారు. దేవతలకు సుగంధ పరిమళ పుష్పాలంటే ఎంతో ప్రీతి. బృందావనంలో శ్రీకృష్ణుడు పొగడు చెట్టు కిందే ఎక్కువ సమయం గడిపేవారని, వేణుగానాన్ని ఆలపించేవారని మనలో చాలామందికి తెలుసు కదా. విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతి అయినవి ఈ పొగడ పూలు. ఈ పూలని అందానికి, ప్రేమకి ప్రతీకలుగా కాళిదాసు రచించిన ఆభిజ్ఞాన శాకుంతలంలో ఆయన కావ్యాలలో వివరించారు. మాకు సంస్కృతంలో 10th క్లాసులో ఆభిజ్ఞాన శాకుంతలం అనే మాకు ఒక పాఠం ఉండేది. వీటి గురించి తెలుసుకుంటున్నప్పుడు నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మా సంస్కృత మాస్టర్ అయిన ఆంజనేయుల శాస్త్రి గారు ఆభిజ్ఞాన శాకుంతలాన్ని ఎంతో చక్కగా వివరించి మాకు మనసుల్లో గుర్తుండిపోయేటట్టుగా మాకు ఆ కథని వర్ణించేవారు. ఇవి చూడ్డానికి సుందరంగా మధురమైన పరిమళం కలిగి ఉండడం వల్ల వీటిని మాలలుగా అల్లి రోజుల తరబడి కూడా ఆ సుగంధం పోదు కనుక వీటిని శకుంతల మాలలుగా ధరించదని ఆభిజ్ఞాన శాకుంతలంలో వర్ణించారు. పూర్వకాలంలో ఈ పూలని దిండ్లలో కూడా కుట్టి వీటి మీద నిద్రించేవారట. వీటి వల్ల తలనొప్పి రాకుండా సుఖనిద్ర కూడా కలిగేదని చెప్తారు. తలనొప్పికి కూడా వీటి పూల నుంచి తీసిన అత్తర్ని పైపూతగా వాడేవారట. అలా ఎన్నో ప్రయోజనాలు. ఈ పూలని కషాయంగా తీసుకుని గుండె జబ్బులను కూడా నయం చేసుకునేవారట.
మరి ఇంత అద్భుతమైన ఎంతో విలువైన దేవతా వృక్షాలు మాకు VIP road నుంచి సిరిపురం వరకు కొన్ని వందల వృక్షాలు ఉండడం నిజంగా మా అదృష్టం. ఈ పువ్వులు మార్చి నుండి జూలై వరకు విరివిగా పూస్తాయి. ఎన్నో ఇలా రాలుతూ ఉంటాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా వాటిని మేము కలెక్ట్ చేసుకుని ఈ విధంగా నా దగ్గరున్న గోల్డ్ బీడ్స్ తోటి వాటిని మాలలుగా అల్లి రోజు తాజా పూలమాలలు విగ్రహాలకి వేయలేను కాబట్టి ఈ విధంగా ఈ మాలలు వేసి నా కోరికని తీర్చుకుంటున్నాను. అందంతో పాటు ఆరోగ్యం కూడా. ఏ రూమ్లోకి వెళ్ళినా, డ్రాయింగ్ రూమ్లోకి, బెడ్రూమ్లోకి, పిల్లల బెడ్రూమ్లో ఇలా ఎక్కడ చూసినా ఈ పువ్వులు ఉండేటట్టుగా ఏర్పరచుకుంటున్నాను. వీటి వల్ల, వీటి సుగంధం వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి ఇల్లంతా కూడా. ఈ పూల యొక్క రంగు క్రీమ్ కలర్లో, గంధం కలర్లో ఉన్నట్టుగా చాలా చక్కని కాంబినేషన్లో ఉంటాయండి. అందుకే నేను పసుపు కలరు, గోల్డ్ కలర్ థ్రెడ్స్ని యూస్ చేస్తూ ఉంటానన్నమాట. వీటిలో చక్కగా ఇమిడిపోయి చాలా అందంగా కనిపిస్తాయన్నమాట. మీ దగ్గర ఏదున్నా వాడచ్చు, నా అభిప్రాయాన్ని చెప్తున్నాను. ఇలా నా దగ్గర చిన్న విగ్రహాలకి 6 ఇంచుల మాలలు, నా దగ్గరున్న కృష్ణయ్యకి విష్ణుమూర్తికి 12 ఇంచుల మాలలు నాకు కరెక్ట్గా సరిపోతాయన్నమాట. చూడండి ఎంత చక్కగా అందంగా ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏమనిపించిందో కూడా తప్పకుండా నాకు మెసేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ మాలలు వేసుకున్న నా చిన్ని కృష్ణయ్య ఎలా ఉంటారో కూడా మరి మీకు చూపించాలి కదా. నేను ఆయన ఏ విధంగా ప్రతి నెల అలంకరించుకుంటానో, ఈ మాలలు వేస్తున్నాను కదా, ఆయనకి కరెక్ట్ కాంబినేషన్లో ఉండాలని ఇలా ఎర్రని పట్టు వస్త్రం, ఇలా మా నామానికి గంధం, కుంకుమ అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఆయనకి చెవులకి అంటే పంచికి సరిపడా ఉండే కుందన్స్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇలా చిన్న ముత్యాల హారం ఒకటి, ఆయన నడానికి ఆ ధోతీకి ఒక ఆభరణంలా ఉండాలని చెప్పి వడ్డాణంలాగా ఒక చిన్న గొలుసుని ఇలా వివిధ రకాలుగా ఏర్పాటు చేసుకున్నాను. నాకు నా విగ్రహాలని అలంకరించుకోవడం చాలా చాలా ఇష్టం అండి. అలా నెలకొకసారి ఇలా నా మనసుకు నచ్చినట్టుగా తయారు చేసుకుంటూ ఉంటాను. నాకు ఎంతో ఇష్టమైన విగ్రహాలలో ఒక విగ్రహం ఈ కాళీయమర్దన కృష్ణుడు. నాకు చాలా ఇష్టంగా 3 సంవత్సరాల క్రితం ఈ విగ్రహాన్ని తీసుకున్నానండి. మన కష్టాలన్నింటినీ కూడా ఇలా తొక్కి నేనున్నాను భయపడకండి అన్నట్లుగా ఆయన సమ్మోహనంగా ఇలా మనల్ని అందరినీ కూడా దీవిస్తున్నట్టుగా ఈ విగ్రహం నాకు కనిపిస్తుంది. ఇలా అమ్మవారి పాదాలకే కాదు, పూజ రూమ్లో కూడా ఇలా పళ్ళాల్లో పెట్టి అటు ఇటు కూడా ఫొటోస్ దగ్గర ఉంచుకుంటాను. ఇలా మాలలు వేసి పూజలప్పుడు రకరకాలుగా యూస్ చేసుకుంటాను. మా పిల్లల టేబుల్ మీద కూడా ఈ విధంగా పెడతాను.
నా కృష్ణయ్యకి వస్త్రాలు కట్టించకపోయినా కూడా ఈ మాల చూడండి ఎంత అందంగా ఉందో అంటే నేను మాటల్లో చెప్పలేను. చూస్తున్న మీ అందరికీ ఎలా ఉందో తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. మీ అందరికీ కూడా ఇలాంటి ఒక అవగాహన ఉంటుంది, చూడ్డానికి బాగుంటుందని మీతోని ప్రతిదీ కూడా చాలా ఓపికగా షేర్ చేస్తున్నాను. నా విష్ణుమూర్తికి, కృష్ణయ్యకి కూడా ఇలా నామాలు పెట్టుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఒక్కొక్కసారి విష్ణుమూర్తికి పచ్చకర్పూరంతో పెడుతూ ఉంటాను, ఒక్కొక్కసారి గంధంతో పెడతాను. అలా నా మనసుకు నచ్చినట్టుగా మార్చుకుంటూ ఉంటాను. ఇలా ఆయనకి చెవులు ఏర్పాటు చేశాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఆ నామానికి ఆయన యొక్క చెవి పోగులకి కరెక్ట్గా సెట్ అయ్యింది అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ తప్పకుండా చెప్పండి. ఆయనకి ఎలాగ నెమలిపించం ఉంది కదా, ఆ ప్లేస్లో ఇలా పెడితే కిరీటానికి ఒక అందాన్ని ఇచ్చినట్లు అవుతుందని చెప్పి అలా పెట్టాను. ఆయనకి పంచె మొత్తం పూర్తిగా మీకు చూపించలేను, కానీ ఈ విధంగా మీకు చూపిస్తున్నాను, కొంచెం మీరు అర్థం చేసుకోండి. నేను ఒక చేత్తో ధోతి కడుతున్నాను, ఓ చేత్తో నేను షూట్ చేస్తున్నానండి. అందుకోసం నేను పూర్తిగా మీకు చూపించలేకపోతున్నాను. తప్పకుండా మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు క్లియర్గా నేను అమ్మవారికి కానీ నా దగ్గర విగ్రహాలకు కూడా నేను ఏ విధంగా అలంకరిస్తాను వస్త్రాలు అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఈ విధంగా నడానికి గొలుసు కట్టి చక్కగా అమర్చానన్నమాట. చూడ్డానికి చాలా ముచ్చటగా అనిపించిందండి. ఈ మాల వెయ్యంగానే ఎంత అందం వచ్చింది ఆ విగ్రహానికి అంటే, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, ఈ మాలలేంటి, ఎంత మంచి వాసన వస్తున్నాయి, ఏం పూలు అని ప్రతి ఒక్కరు అడిగారండి. అంత ముచ్చటగా, దిష్టి తగిలేంత అందంగా ఈ విగ్రహం చూడముచ్చటగా కనిపించింది. ఈ పూల సుగంధం ప్రతి మూల మూలలా మా ఇంట్లో పూర్తిగా వ్యాపించి ఉందండి. నేను చదువుకునే దేవతా పుస్తకాల్లో కూడా కొన్ని కొన్ని పూలని వీటిని ఉంచుతాను. అవి తీయంగానే మనకి ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ పెరిగి పూజ కూడా సక్రమంగా చేసుకోవచ్చండి. మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటే మాత్రం తప్పకుండా కొన్ని పూలు తెచ్చుకొని మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు నాకు. కొన్ని పుస్తకాల్లో పెట్టండి, పిల్లల పుస్తకాల్లో కూడా పెట్టండి. వాళ్ళ పుస్తకాలు తీసినా, బ్యాగ్స్ తీసినా వాళ్ళ బ్యాగ్స్లో కూడా కొన్ని వేయడం వల్ల వాళ్ళకి చాలా ఫోకస్ ఉంటుంది. నిజంగా మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు ఎంత ఇన్ఫర్మేటివ్గా ఉంది, నేను చెప్పిన వాటిల్లో మీకు ఏవేవి నచ్చాయన్నది మీ అందరూ కూడా చెప్తారని నేను ఎదురు చూస్తున్నానండి. ప్రతి ఒక్కరికి చేరే విధంగా తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి విషయాలని ఎన్నో వాటిని మీకోసం అధ్యయనం చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. తప్పకుండా లైక్ చేసి మరో కొంతమందికి చేరేలాగా చేస్తారని అనుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ స్వప్న.